ఉప్పాడ బీచ్ కారిడార్గా తీర్చిదిద్దుతా జనసేనాని. ఉప్పాడలో వారాహి బహిరంగ సభలో జనసేన అధినాయకుడు పవన్ కళ్యాణ్ సుమారు 930 కోట్ల ప్రజాధనాన్ని సాక్షి దినపత్రికకు మళ్లించుకున్న ఘనుడు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అంటూ జనసేన అధినాయకుడు పవన్ కళ్యాణ్ వైఎస్ఆర్సీపీపై నిప్పులు చెరిగారు. kakinada జిల్లా pithapuram నియోజకవర్గం ఉప్పాడ కొత్తపల్లి మండలం ఉప్పాడలో మంగళవారం బీచ్ రోడ్డు సెంటర్లో వారాహి బహిరంగ సభలో పవన్ కళ్యాణ్ ప్రభుత్వంపై విరుచుకుపడ్డారు. ఎస్ఈజెడ్లో పరిశ్రమల స్థాపనకు కృషి చేస్తామన్నారు. ప్రభుత్వం మత్స్యకారులకు అవసరమైన హార్బర్ నిర్మాణం పూర్తి స్థాయిలో ఎందుకు నిర్మించలేదని ప్రశ్నించారు. హార్బర్ నిర్మాణ గోడకు గుద్దుకొని మత్స్యకారుల ప్రాణాలు పోతుంటే పట్టించుకొని చేతగాని ప్రభుత్వాన్ని సాగనంపవలసిన సమయం ఆసన్నమైందన్నారు. మత్స్యకారులు సామాజిక భవనాలు ప్రభుత్వ కార్యాలయాలకు వినియోగించుకోవటం సిగ్గుచేటన్నారు. సగం నిర్మించి వదిలేసిన హార్బర్ కారణంగా మత్స్యకారులు ప్రాణాలు కోల్పోవటం బాధాకరమన్నారు. కూటమి అధికారంలోకి వచ్చిన వెంటనే మత్స్యకారులను అన్ని రకాలుగా ఆదుకోవటం జరుగుతుందని హామీ ఇచ్చారు. ప్రమాదవశాత్తు వెంటనే మృతి చెందిన మత్స్యకారులకు బీమా పరిహారాన్ని పెంచుతామన్నారు.
ఎలా ఉండాలి, అది తీసుకొస్తాం. మీరింత
ఉప్పాడ తీర ప్రాంతాన్ని బీచ్ కారిడార్గా అభివృద్ధి చేయటానికి అన్ని రకాలుగా చర్యలు చేపడతామన్నారు.
ప్రజలు వారికి నేను ఒకటే మాటిస్తున్నా, ఎమ్మెల్యే అంటే pithapuram ఎమ్మెల్యేలా ఉండాలి, దేశం అంతా చెప్పిస్తాను.
తీర ప్రాంతాల్లో కాలుష్య పరిశ్రమలు కారణంగా మత్స్యకారుల జీవనోపాధికి భంగం కలిగితే సహించేది లేదని హెచ్చరించారు. సముద్రంలో ప్రమాదవశాత్తు మృతి చెందిన మత్స్యకారుల మరణం ధ్రువపత్రం 3 నెలలు లోగా వచ్చే విధంగా ప్రత్యేక చర్యలు తీసుకుంటాను అన్నారు.
నియోజకవర్గం అంటే pithapuram నియోజకవర్గంలో ఉండాలని తయారు చేస్తాం. pithapuram అన్ని రంగాల్లోనూ కంప్లీట్ అభివృద్ధి, సర్వతోముఖాభివృద్ధి, ఒక కుటుంబంలో పనిచేద్దాం.
వేటాడే ప్రతి మత్స్యకారుడికి భృతినివ్వాల్సిందేనన్నారు. యువత భవిష్యత్తును పణంగా పెట్టి పరిపాలన సాగించిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి అంటూ ఎద్దేవా చేశారు.
వ్యవసాయం కానీ, హార్టికల్చర్ కానీ, సిల్క్ రైతుల సమస్యలు కానీ, మత్స్య సంపద కానీ, పాడి పరిశ్రమలు కానీ, చేనేత కానీ, ఇలా అన్ని రకాల రైతాంగాన్ని నేను ఆదుకుంటాం.
యువతను నిరుద్యోగులుగా మార్చింది ప్రభుత్వమేనన్నారు. వ్యవసాయ, మత్స్య, పాడి పరిశ్రమలు
మేమందరం ఉమ్మడిగా ఆదుకుంటాం.
సర్వతోముఖ అభివృద్ధి సాధించేలా కృషి చేస్తామన్నారు. ఎస్ఈజెడ్ రైతాంగాన్ని అన్ని రకాలుగా ఆదుకుంటారన్నారు.
అలా అది అంతేకాకుండా శ్రీపాద శ్రీవల్లభుడు, పురుహూతిగా అమ్మవారు, ఆంధ్ర బాప్టిస్ట్ చర్చ్, బషీర్ బీబీ దర్గా, ఇలాంటి ఇన్ని గుడులతో, ఇన్ని మతాలతో ఆధ్యాత్మికత సమ్మిళితమైన ప్రాంతం pithapuram.
చేనేత కార్మికులకు ప్రపంచ గుర్తింపు తీసుకురావడానికి అన్ని చర్యలు చేపడతామన్నారు. 5 సంవత్సరాల నుండి బెయిల్ మీద ఉన్న వ్యక్తి జగన్ అన్నారు. తన ఇంట్లో ఉన్న మహిళలకే న్యాయం చేయలేని వ్యక్తి రాష్ట్రంలో ఉన్న మహిళలకు ఏం న్యాయం చేయగలడంటూ నిలదీశారు.
ఇది ప్రపంచానికి తెలియజేస్తాం, దేశం మొత్తానికి తెలియజేస్తాం.
నిర్మాణంలో ఉన్న హార్బర్లు, జట్టీలు త్వరితగతిన పూర్తి చేసేలా చర్యలు చేపడతాం.
ఇది ఒక బలంగా అన్ని సర్వ మతాల వారు ఇక్కడికి వచ్చి వారి వారి దేవుళ్ళ సందర్శనార్థం టూరిజంను డెవలప్ చేస్తాం.
కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ పథకాలు పునరుద్ధరించడం, బీసీ రాయితీల్లో రెట్టింపు చేయటం, మత్స్యకార గ్రామాల్లో విద్యా వైద్యానికి తక్షణ చర్యలు చేపడతామని హామీ ఇచ్చారు. కార్యక్రమంలో టీడీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి మాజీ MLA SVSN Varma, Kakinada parliament Janasena అభ్యర్థి తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్, బీజేపీ నాయకులు బుర్రా కృష్ణరాజు పాల్గొన్నారు.
అమ్మేసుకున్నారు. అలాంటి ఎస్ఈజెడ్ లో మన యువతకు కావాల్సింది, మన బిడ్డలకు కావాల్సిన ఉద్యోగం చేసుకునే వ్యవస్థలు, పరిశ్రమలు ఇక్కడే తీసుకొద్దాం. ముఖ్యంగా ఎస్ఈజెడ్ రైతాంగానికి, నష్టపోయిన రైతాంగానికి చెప్తున్నాను, నేను సోషలిస్ట్ని.
నేను వకీల్ సాబ్లో అది నా సినిమా నా పాత్ర కదా, నిజం అది. అదేదో సినిమా కోసం చేయలే, నా జీవితాన్ని సినిమాలో చూపించారు అంతే తేడాదని. అలాంటి మీకు ఎస్ఈజెడ్ ఏ ఉద్దేశంకైతే ఇవ్వబడిందో దాన్ని సంపూర్ణంగా సాకారం చేస్తాం. రైతాంగానికి చెప్తున్నా, అసెంబ్లీలో భారీ మెజారిటీ ఇవ్వండి నాకు. అసెంబ్లీలో రైతు కడుపు కోత ఏంటో నేను చూపిస్తాను. మత్స్యకారుడి కష్టం ఎలా ఉంటుందో నేను అసెంబ్లీలో గళం వినిపిస్తాను. మీ గళం అవుతాను, మీ గొంతులు అవుతాను, మీ ఆత్మనవుతాను నేను. ఒక చేనేత కార్మికుడు మగ్గం నేసి నేసి వెన్నెముక కరిగిపోయి ఉంటుంది, ఇరిగిపోయి ఉంటుంది. ఒక చేనేత ఇంట్లో చూసుకునే ఒక ఆడపడుచు పొత్తి కడుపు బాధ నొప్పితో బాధపడుతూ ఉంటుంది.